దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్యము కీర్తనల గ్రంథము 74వ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. ఈ యొక్క కీర్తనలో మనం చూసినట్లయితే దేవుని మందిరములను బొత్తిగా అణగద్రొక్కుతున్న సమయంలో పరిశుద్ధ స్థలాలను మరి అగ్ని చేత కాలుస్తూ ఉంటున్నటువంటి ఈ దినాలలో మనం ఏ రీతిగా ప్రార్థన చేయాలి? దేశములో మరి దేవుని యొక్క సేవ జరగకుండా జరుగుతూ ఉంటుండగా మరి ఇట్టి పరిస్థితులలో అలనాడు మరి మనం గమనించినట్లయితే బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు యెరూషలేమును మొత్తాన్ని దేవుని మందిరాన్ని కాల్చివేసి అక్కడున్న ఉపకరణములను తీసుకొని వెళ్ళిన తరువాత మరి ఎంత భయంకరంగా శత్రువులు మరి యెరూషలేమును ఆ యొక్క యెరూషలేములో ఉన్న ప్రజలను హింసించి బాధపరిచారు. అదే దినాలలో ప్రియమైన వారులారా, మరి ముఖ్యంగా మన దేశంలో మనం ఉంటూ ఉన్నాం. అలనాడు వారు ఏ రీతిగా ప్రార్థన చేశారు, ఈ దినము మనం ఏ రీతిగా ప్రార్థన చేయాలనో ఈ కీర్తన యందు వ్రాయబడి ఉంటున్నది. నిజంగా లిటరల్గా మరి ఈ కీర్తన యందు మన దేశంలో ఈరోజు ఏమి సంభవిస్తుందో, క్రైస్తవ దేవాలయాలకు పరిశుద్ధ దేవుని మందిరాలకు ఏమి సంభవిస్తుందో అదే మరి అలనాడు సంభవించింది. నిజంగా క్రైస్తవులమైనటువంటి మనకు మరి ఎప్పుడు కూడా ఇక రెడ్ కార్పెట్ వేసి ఆ రండి మీరు సువార్త పరిచర్య చేసుకోవచ్చు, అనేకులను రక్షించుకోవచ్చు అనే ఒక అలాంటి సందర్భము చరిత్రలో ఎక్కడ లేదు. ప్రియమైన వాళ్ళారా, మొదటి నుండి మరి ఎంతో మనము మరి విశ్వాసమును కాపాడుకుంటకు అనేకులు హతసాక్షులుగా మారుతూ మరి శత్రువుల చేత బంధించబడుతూ కాల్చబడుతూ ఈనాటి వరకు ఈ రక్షణ సువార్త అనేకులకు అందించబడుతూ ఉంది. శ్రమలు లేకుండా, కష్టం లేకుండా, మరి సిలువ లేకుండా మనకు కిరీటం ఉండదు. శ్రమలు వస్తూనే ఉంటాయి, కానీ మనము సువార్త పనిని కొనసాగిస్తూనే ఉండాలి. మరి అనేక మంది దైవజనులు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు హతసాక్షులుగా మారడం వల్లనే ఈరోజు నీకు నాకు ఈ రక్షణ సువార్త అందింది. మన యొక్క తరములో మనం అనేకులకు సువార్త అందిస్తేనే, మరి పరిస్థితులు ఎలాగున్నా మనం అందిస్తేనే మరి మన తర్వాతి తరానికి సువార్త అందించబడుతుంది. కాబట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. దేవాతి దేవుని సజీవ సాక్షులుగా మనము నిలబడాలి. మరి దేవాతి దేవునికి మనము ప్రార్థన చేయాలి. మన మందిరాల కొరకు, మన ప్రజల కొరకు, మన దేశ రక్షణ కొరకు, మన నాయకుల రక్షణ కొరకు మనము ప్రార్థన చేసి మన దేశాన్ని సాతాను కబంధ హస్తాల నుండి మనం విడిపించుకోవాలి. మనకు శత్రువులు మరి ఎవరో కాదు, మన శత్రువులు ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీలో నాయకులు కాదు.
ప్రియమైనటువంటి వాళ్ళ, వారి వెనుక ఉండి వారిని మరి మన మీదికి లేపుతూ ఉన్నటువంటి అపవాది కుయుక్తులను, కుతంత్రాలను ఎరిగిన వారిమై మనము దేవునికి ప్రార్థన మనము చెయ్యాలి. సో వారు రక్షించబడితే మనకు మేలు, వారు దేవాతి దేవుని సముఖంలో నిలబడితే మేలు కదా. క్రైస్తవులను హింసిస్తున్నటువంటి సౌలును దేవుడు పౌలుగా మార్చలేదా? మరి ఎంతోమందిని హింసించినటువంటి సౌలును దేవుడు మరి దర్శించాడు. ఆ రీతిగా ఈరోజు క్రైస్తవులను మరి బహుగా హింసిస్తున్న వారిని దేవుడు దర్శించినట్లు మనం ప్రార్థన చేయాలి. మనం 74వ సంకీర్తనను మనం చూసినట్లయితే చూడండి, దేవా నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి, నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి, నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. చూసారా, నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము కదా అండి. మరి నిత్యము మమ్మ విడనాడితివేమని వారు ఆ దినాలలో అధైర్యపడిపోయారు. ఆ యొక్క బబులోను రాజులు వచ్చి మరి యెరూషలేమును, ఇశ్రాయేలు ప్రజలను, యూదా ప్రజలను వారు హింసించి వారిని మరి బానిసలుగా తీసుకుని వెళ్ళిన తర్వాత వారు చాలా ఇబ్బందుల పాలయ్యారు కదా అండి. దాన్ని బట్టి నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమని, నీ స్వాస్థ గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని చెప్పి మరి ప్రాధేయపడడం మనం చూస్తూ ఉంటున్నాం. శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసినారు కదా. శత్రువులు ఏ రీతిగా ఉంటున్నారంట, పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయమని ప్రార్థిస్తున్నారు. ఈరోజు మన దేశంలో కూడా మొన్నటికి మనం చూసాం కదా, మరి దేవాతి దేవుని మందిరము మీద మరి వారు వారి ఫ్లాగ్లను మరి అక్కడ పెట్టడం మనం చూసాం ప్రియమైన వాళ్ళారా. కాబట్టి శత్రువులు పరిశుద్ధ స్థలములున్న సమస్తమును ఇంకా అనేక చోట్లలో పాడు చేస్తూ ఉంటుండగా మనమేం చేయాలి? నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయము ప్రభా. ప్రతి మందిరము తిరిగి కట్టబడినట్లు, ప్రతి దేవుని మందిరములో ప్రజలు తిరిగి ఉజ్జీవపరచబడినట్లు మనము ప్రార్థన చేయాలి. అలాగే మనం గమనిస్తే 4వ వచనం, నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు, విజయ ధ్వజములని తమ ధ్వజములను వారు ఎత్తి ఉన్నారు. చూసారా, నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు. ఈరోజు దేవుని మందిరములలో విరోధులు వచ్చి మరి ఆర్భటిస్తూ ఉంటున్నారు. చాలా మందిరాలలో ఇది జరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉంటున్నాం. నీ ప్రత్యక్షపు గుడారంలో నీ విరోధులు ఆర్భటించుచున్నారు, విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తి ఉన్నారు కదండి. మరి మన ధ్వజాలకు బదులుగా అపవాది వారి ధ్వజాలను మన మందిరాల మీద ఎత్తింపచేస్తూ ఉంటుండగా మరి మనము నిజంగా దేవాతి దేవుని సముఖంలో పోరాడాలి. ఇంకా చూడండి, దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డన్లను ఎత్తినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్డలను సమ్మెటలను చేత పట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు కదా. ఇవన్నీ జరుగుతున్నాయి కదా ప్రియమైన వాళ్ళ, గొడ్డలతో సమ్మెటలతో మరి వారు మన యొక్క దేవాతి దేవుని మందిరాన్ని, మరి ఈ దినపు న్యూస్ ఏంటంటే ఢిల్లీలో ఉన్న ఒక మంచి పాత మందిరాన్ని, మళ్ళీ ఉన్నతమైన మందిరాన్ని వారు బొత్తిగా విరగగొట్టింటున్నారంట. సో పరిశుద్ధమైన స్థలమునకు అగ్ని ముట్టించుచున్నారు. దేవుని నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుతూ ఉన్నారు. మరి దేవుని మందిరములను బొత్తిగా అనగద్రొక్కుదమనుకొని దేశములోని వాటిని అన్నిటిని వారు కాల్చి ఉన్నారు. ఇది జరగడం లేదా? మన యొక్క దేశంలో కూడా ఇలానే జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం దేవునికి ప్రార్థన చేయాలి. మన మందిరాలను మనం తిరిగి కట్టుకోవాలి కదా అండి. మరి మందిరాలను, దేవాతి దేవుని మందిరాలను కట్టేదానికి క్రైస్తవులు ఒక సమూహంగా, ఒక సైన్యముగా లేచి రావాలి ప్రియమైన వాళ్ళారా. హగ్గయిలో మనం చూసినట్లయితే హగ్గయి ఏమంటున్నాడంటే, దేవుని మందిరము పాడైపోతూ ఉంటే మీరు మాత్రము సరంబి వేసిన ఇండ్లలో నివసించుట ఇది న్యాయమా? కొండలకి వెళ్ళండి, చెట్లను తీసుకురండి, చెట్లు నరికి ఆ యొక్క మరి కర్రను తీసుకొని వచ్చి దేవుని మందిరాన్ని కట్టమంటూ మరి అలనాడు పిలుపునిచ్చినప్పుడు వారు అదే రీతిగా చేశారు. ఈ దినాలలో మనము కూడా ఏకమై ప్రార్థించాలి, ఉపవాస ప్రార్థనలు చేయాలి. దేశమంతా కూడా పరిచర్యకు ఆటంకం కలుగుతూ ఉంది. మరి దేశంలో మరి పరిచర్య కొరకు వచ్చే సహాయ నిధులన్నీ మరి ఎప్పుడో మరి అవన్నీ నిలిపివేయబడ్డాయి. కొన్ని వేల ఆర్గనైజేషన్స్ ఈరోజు పనిచేయడం లేదు. లేకపోతే భారతదేశంలో కొన్ని వేల క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ పనిచేయడం వల్ల ఎంతోమంది పేదవారికి ఆహారం దొరికేది, ఎడ్యుకేషన్ దొరికేది, కరెక్ట్ అయినటువంటి మెడికల్ ట్రీట్మెంట్లు దొరికాయి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా మరి దూరమైన దినాలలో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి మరి దేశంలోని వాటిని అన్నిటిని వారు కాల్చివేస్తూ ఉంటుండగా క్రైస్తవ సమాజము మనము లేచి నిలబడి దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనము పాటుపడాలి. ఇంకను చూసినట్లయితే సూచక క్రియలు మాకు కనబడుట లేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను, ఇది ఎంతకాలము జరుగునో దానిని ఎరిగిన వాడు మాలో ఎవడును లేడు అని చెప్పి మరి దేవుని సముఖములో ప్రాధేయపడుతున్నాడు. కాబట్టి మనం కూడా ఇంకా అనేక మంది మిషనరీస్ లేపబడినట్లు, దేవుని సేవకులు లేపబడినట్లు ప్రార్థించువారు, ప్రవచించువారు మన దేశానికి అవసరమై ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా చూడండి, ప్రవక్తయు లేకపోయెను, ఇది ఎంతకాలము జరుగునో దానిని ఎరిగిన వాడు మాలో ఎవడును లేడు అంటూ ఉన్నారు. సో మరి దేవాతి దేవుని వైపునకు చూస్తూ ఏమంటుంటే, దేవా విరోధులు ఎందాక నిందింతురు? శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా? నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయుమని మరి దేవుని సముఖంలో ప్రాధేయపడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రీతిగా ప్రభుని మనం అడగాలి. ప్రభువును ఆయన కృపను మనము వెదకాలి. ప్రభు సముఖంలో మనల్ని మనం సమర్పించుకోవాలి. దేవుడు మన దేశము మీద దయ చూపించినట్లు మనం ప్రార్థన చేయాలి. మరి రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14వ వచనములు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని వారి చెడు నడతను వారు విడిచిపెట్టి వారి పాపములను వారు మరి విడిచిపెట్టిన వారై నన్ను వెదకి వారు నాకు ప్రార్థన చేస్తే నేను ఆకాశము నుండి వారి మొరవిని వారి దేశమును స్వస్థపరుస్తానంటాడు. ఈరోజు మన దేశానికి స్వస్థత కావాలి. పాపం నుండి, శాపం నుండి, అవిధేయత నుండి, దేవాతి దేవునికి విరోధముగా మరి వారు పన్నే ప్రతి కుట్ర నుండి మన దేశానికి స్వస్థత కావాలి. కాబట్టి మరి దేవాతి దేవుడిని అడుగుదామా? చూడండి, పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ కలుగ చేయవాడు ఆయనే కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి పురాతన కాలము మొదలుకొని దేవుడు రాజై ఉంటున్నాడు. ఆయన నీ రాజై ఉండాలి, మన రాజై ఉండాలి. ఎప్పుడైతే ఆయన మన రాజై ఉంటాడో నిశ్చయముగా మన దేశము క్షేమస్థితిని నొందుతుంది. అందుకని దేశములో మహారక్షణ కలుగ చేయువాడు ఆయనే, యేసయ్య తప్ప మన దేశానికి రక్షణ కలుగ చేసేవారు ఎవ్వరూ లేరు. ప్రియమైన వాళ్ళ, అందుకని దేవాతి దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చినట్లు మనము ప్రార్థన చేయాలి. చూడండి, దేవుడు చేసిన అద్భుతాలను ఇక్కడ వివరించడం చూస్తున్నా. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి, జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగులగొట్టితివి, మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి, బుగ్గలను నదులను పుట్టించితివి, నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంక చేసితివి. పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రులను నీవే నిర్మించితివి, భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే, వేసవి కాలము చలికాలము నీవే కలుగచేసితివి కదా. వీటన్నిటిని చూసినప్పుడు దేవుడు మరి సృష్టి ఆది నుండి సమస్తాన్ని కలుగచేసిన దేవుడిగా, సృష్టికర్తగా, మరి సమస్తాన్ని పరిపాలిస్తున్న దేవుడిగా ఉంటూ ఉన్నాడు. మరి యావత్ సృష్టి మీద అధికారం కలిగిన దేవాతి దేవుణ్ణి మనం అడగాలి. మన దేశం రక్షణ పొందుకొనున్నట్లు, మన ప్రజలు దీవించబడినట్లు మనము మౌనంగా ఉండకుండా మరి దేవాతి దేవుణ్ణి మనము ప్రాధేయపడాలి, ఆయనకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే భూమికి సరిహద్దులను నియమించినది మన దేవుడే. వేసవి కాలము చలికాలము ఆయనే కలుగ చేశాడు. కాబట్టి 18వ వచనంలో చూసినట్లయితే, యెహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనస్సునకు తెచ్చుకొనుము అంటున్నాడు కదా. ఆసాపు రోషం కలిగి దేవుని వైపునకు చూస్తే ఏమంటున్నాడంటే, యెహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకో అంటున్నాడు. మరి ఎలాంటి వారు వీళ్ళు? అవివేక ప్రజలు. సో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారమని చెప్పి మరి ఇక సామెతల గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనంలో చూస్తాం. అవును, మరి పరిశుద్ధ దేవుని గురించి వీరికి తెలియదు కాబట్టి వీరు అవివేక ప్రజలై ఉంటున్నారు. అందుకని అవివేకులై అసలు సృష్టికర్తని ఎరగకపోవడం వల్ల, మరి రక్షణకర్త అయిన దేవుణ్ణి వారు అంగీకరించకపోవడం వల్ల వారికి వివేకము లేదు. అవివేక ప్రజలై వీరేం చేస్తున్నారంట? అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకొనుము. అవివేక ప్రజలు కాబట్టి దేవుని నామాన్ని వీరు దూషిస్తూ ఉంటున్నారు. అందుకని నువ్వు మనసునకు తెచ్చుకో అని అడుగుతూ ఉంటూ ఉన్నారు. దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణమును అప్పగింపకము. చూసారా, మరి దుష్ట మృగమునకు శత్రువులు దుష్ట మృగము వల్లే వేటాడుతూ ఉంటూ ఉన్నారు. మరి క్రైస్తవ బిడ్డలను వారు వెంటాడి వెంటాడి హింసిస్తూ ఉంటూ ఉన్నారు కదండి. సో మనం గమనించినట్లయితే మణిపూర్లో చూసినప్పుడు కూడా అక్కడ కూడా అనేక మందిరాలు మరి పడద్రోయబడ్డాయి, అలాగే ప్రాణాలు తీయబడ్డాయి. అలాగే ఇప్పుడు కూడా మరి అలనాటి నుండి కూడా ఈనాటి వరకు దుష్ట మృగాలుగా దేవాతి దేవుని బిడ్డల యొక్క ప్రాణాలను వారు తీస్తూ ఉంటున్నారు. అందుకని దుష్ట మృగములకు నీ గువ్వ యొక్క ప్రాణమును అప్పగింపకుము, శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుమని ప్రాధేయపడుతున్నాడు. ఈరోజు శ్రమ పడుతున్న దేవుని జనాంగము కొరకు, దైవ సేవకుల కొరకు, మిషనరీస్ కొరకు మనం ప్రార్థన చేయాలి కదండి. దేవుని పరిచర్య చేస్తున్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలి అనునిత్యము. ప్రియమైన సహోదరుడ సహోదరి, వాక్యం వింటున్న నీవు మరి సేవకుల సంరక్షణ కొరకు ప్రార్థించు. ఎప్పుడైతే సేవకులు సంరక్షించబడతారో దేశము వర్ధిల్లుతుంది. అందుకనే శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము అని ప్రార్థిస్తున్నాడు. లోకంలోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండిన కదా. లోకంలోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండి ఉంటి ఉన్నవి. అవును, ఈ మాట మాత్రము ఇది ఖచ్చితంగా మన దేశంలో జరుగుతూనే ఉంది. లోకంలో ఉన్న చీకటి గల చోటులన్నీ కూడా బలాత్కారుల చేత మరి బలాత్కారుల యొక్క నివాసాలతో నిండి ఉంటున్న ఈరోజు దేశాన్ని పరిపాలించే వారి స్థితి చూడండి. సో మరి బలాత్కారంగా వారు మనల్ని వేధిస్తూ ఉంటూ ఉన్నారు. మరి ఇట్టి సమయాలలో మనం దేవుణ్ణి అడగవద్దా? మనం దేవుణ్ణి అడగాలి. దేవాతి దేవుని సముఖంలో మనల్ని మనం కుమ్మరించుకొని మన హృదయాలను కుమ్మరించి దేశ రక్షణ కొరకు మనము ప్రార్థించాలి. కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అయా లోకంలో ఉన్న చీకటి గల చోటులన్నీ బలాత్కారులతో వారి నివాసాలతో నిండి ఉన్నాయి కాబట్టి నిబంధనను జ్ఞాపకం చేసుకో దేవా. నలిగిన వారిని అవమానముతో వెనుకకు మరలనీయకుము అంటున్నాడు కదా. నలిగినటువంటి వారిని అవమానముతో వెనుకకు మరలనీయకుము, శ్రమనందు వారును దరిద్రులను నీ నామమును సన్నతించెదరుగాక. కాబట్టి శ్రమనందుచున్నటువంటి వారు దరిద్రులు దేవుని నామాన్ని సన్నుతించి ఘనపరిచి మహిమపరిచి ముందుకు సాగాలి. ఆ రీతిగా మనం ప్రార్థించాలి. చూడండి, 22, 23 వచనాలలో చూసినట్లయితే, దేవా లెమ్ము, నీ వ్యాజ్యము నడుపుము, అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకమునకు చేసుకొనుము, నీ మీదికి లేచు వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది, నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము అని చెప్పి ఈరోజు దేశంలో జరుగుతున్న పరిస్థితులను, మరి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను, మన మందిరాల మీద జరుగుతున్న దాడులను మనం గుర్తు చేసుకొని మన ప్రార్థనలలో దేవునికి అప్పగించేయాలి. ఖచ్చితంగా అడుగుము నీకు ఇవ్వబడును అని సెలవిచ్చిన దేవుడు, మరి అడుగుడి మీకు ఇవ్వబడునన్న దేవుడు మనకు మరి మన ప్రార్థనలు వింటాడండి. ఖచ్చితంగా మన దేశ రక్షణ కొరకు నీ ప్రార్థన, నా ప్రార్థన ఎంతో ముఖ్యమైనది. ఆ రీతిగా మనం ప్రార్థన చేయుటకు దేవుడు కృపనిచ్చినట్లు ఆయన అడుగుదామా. మహాగణుడమైన మా గొప్ప దేవ, మా దేశమును నాయన రక్షణతో నింపు దేవుడు నీవే. అయా శత్రువులను చూస్తున్నావు ప్రభా, దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నీకు తెలుసు. 74వ సంకీర్తన ప్రకారము ప్రభ మా దేశం యొక్క స్థితి కూడా అదే రీతిగా ఉంటుండగా యేసు నామమున ప్రభను జ్ఞాపకం చేసుకుని మా దేశాన్ని రక్షించమని, దేశం కొరకు ప్రార్థించే వారిని, సేవకుల కొరకు ప్రార్థించే వారిని, నాయన శత్రువుల చేతికి అప్పగింపబడబోతున్నటువంటి వారి విడుదల కొరకు ప్రార్థించే వారిని లేవనెత్తమని అడుగుతున్నాం తండ్రి. ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు యేసు నామమున నాయన తండ్రి సేవ కొరకు, దేశం కొరకు ప్రార్థించి ప్రభ గొప్ప విజయాన్ని పొందుకొని దేశ నివాసుల్ని వైపునకు మల్లుటకు కృపనివ్వమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.